ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం అనే భావాన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున తీసుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాలతో కూడిన రాష్ట్రం. ఉత్తర కోస్తా, రాయలసీమ, ప్రకాశం లాంటి జిల్లాలు బాగా వెనుకబడిన జిల్లాలున్న పరిస్థితి. ప్రజలు కట్టే సొమ్ముతో బడ్జెట్ను రూపొందించి ఆ బడ్జెట్లో అత్యధిక భాగం రాజధాని పేరుతో ఖర్చు పెడితే మిగతా ప్రజలు, వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఆ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతని పెంచుకుంటారు. ఈరోజు ఇటీవల కాలంలో కర్నూలులో ఉన్న లోకాయుక్త ఆఫీసు, కర్నూలులో ఉన్న మానవ హక్కుల commission office, AP electricity regulation commission office రాజధాని ప్రాంతం అమరావతికి తరలిస్తున్నారని ఒక భావన మీడియా ద్వారా ప్రజల్లోకి రావటం, రాయలసీమ ప్రజల్లో అసంతృప్తి పెరగటం గమనించిన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గంలో ఒక తీర్మానం చేసి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తారని ప్రతిపాదించడం, ఆమోదింపజేయటం హర్షణీయం, స్వాగతిస్తున్నాం. భారతదేశంలో ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో హైకోర్టు బెంచ్లు విడివిడిగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చాలా రాష్ట్రాల్లో రాజధాని ఒక చోట, హైకోర్టు ఒక చోట కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. హైకోర్టు బెంచ్ రావటం వలన ఆంధ్రప్రదేశ్ జనాభాలో 33% జనాభా ఉన్న రాయలసీమకు, ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణంలో 43% విస్తీర్ణం ఉన్న రాయలసీమకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ ప్రాంత ప్రజలకి హైకోర్టుకు పోవాల్సిన అవసరం లేకుండా హైకోర్టు బెంచ్లోనే ఆ సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఆ రకమైన వికేంద్రీకరణ జరగడం వలన ప్రజలకి అందుబాటులో న్యాయ వ్యవస్థ ఉంటుందని భావిస్తున్నాను. అనేక ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల్సిన అవసరం ఉంది. అన్ని ప్రాంతాలు సమంగా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అలా జరగకపోవడం వలనే గతంలో మనం తమిళనాడు నుంచి, మద్రాసు నుంచి విడిపోయాం. 53లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రంలో ఉండాలనేటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాల కోరిక మేరకు ఆ అభిమానంతో విశాలాంధ్ర నిర్మించుకున్నాం, ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాం. హైదరాబాద్ విపరీతంగా పెరగటం వలన మిగతా ప్రాంతాల్లో వ్యతిరేకత వ్యక్తమైంది. బాగా ఆదాయం సంపాదిస్తున్న హైదరాబాద్ని తమ సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టి విజయవంతం అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో మరలా ఆ పరిస్థితులు రాకూడదు. రాకూడదంటే ప్రాంతీయ అసమానతలు తగ్గాలి, అభివృద్ధి వికేంద్రీకరణ తగ్గాలి, అన్ని ప్రాంతాలను సమంగా అభివృద్ధి చేయాలి.
చాలా ప్రాజెక్టులు, నీటిపారుదల ప్రాజెక్టులు ఉత్తర కోస్తాలో, రాయలసీమలో 200 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్ల రూపాయలతో పూర్తయ్యే ప్రాజెక్టులు ఉన్నాయి. అలాంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తే రైతులకి నీరు అందించగలిగితే ఆ పొలాల్లో బంగారం పండించగలరు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాల్లో ఈ సమదృష్టి ఉండాలని, అన్ని ప్రాంతాలని సక్రమంగా అమలు చేయడానికి కృషి చేయాలని, అభివృద్ధి వికేంద్రీకరణ వైపు దృష్టి మరలించాలని Jana chaitanya vedika భావిస్తుంది.